శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల యందు ఉచిత గ్రూప్ వన్ .. గ్రూప్ టూ కోచింగ్ ప్రారంభం... శ్రీరామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి గారు తమ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా సమ్మర్ కోచింగ్ ను ఈరోజు నంద్యాల ఆర్డీఓ గారైన సి విశ్వనాథ్ గారు ముఖ్య అతిథిగా ప్రారంభించడమైనది. కళాశాల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ విద్యార్జన కాలంలోనే పోటీ పరీక్షలకు అనువైన జ్ఞానాన్ని అందించాలని అందుకు మంచి సబ్జెక్ట్స్ ఎక్స్పర్ట్స్ ను తెప్పిస్తున్నానని ఇంకా మంచిగా ప్రతిభ కనపరిచే విద్యార్థులకు తానే స్వయంగా యూపీఎస్సీ కోచింగ్ కు పంపిస్తానని కూడా తెలియజేశారు. గతంలో కూడా చాలా మంది విద్యార్థులకు చేయూతనిచ్చారని అందులో చాలా మంది మంచి ఉన్నత పదవుల్లో ఉన్నారని ఆయన ఎంతో సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది.
Our college students, our college students.
गुरुर्विष्णुः गुरुदेवो महेश्वरः।
కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క విద్యార్థి చాలా ఖచ్చితంగా ఫాలో అయ్యి మీకు ఈ కాంపిటేటివ్కి సంబంధించినటువంటి బేసిక్ స్టెప్స్ అన్నీ మీరు తీసుకుంటూ, అలాగే సార్ ఇక్కడ లైబ్రరీ కానీ అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. అవన్నీ మీరు ఖచ్చితంగా వాడుకుంటే ఈజీగా మీరు ర్యాంకు కొట్టగలరని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మీలో ఆ ఆలోచన రేకెత్తించే టార్చ్ బేరర్గా సార్ ఉన్నారు. దానికి ప్రొవైడ్ చేసేటువంటి మంచి కోచింగ్ ఇన్స్టిట్యూషన్తో సార్ టైఅప్ అయ్యారు. ఎలా వాటిని సాధించాలి అని చెప్పి మోటివేట్ చేయడానికి సార్కున్న పరిచయాలతో ఎంతో మంది వ్యక్తుల్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అందులో భాగంగానే నన్ను కూడా పిలుచుకొచ్చారు. మాకు ఇలా ఎవరు చెప్పలేదు అసలు. యాక్చువల్గా మేము రాగానే చదువుకున్నాం కానీ బట్ ఇలాంటి అవకాశం మీ అందరికీ ఉంది అంటే అది రామకృష్ణారెడ్డి సార్ యొక్క ఇన్స్టిట్యూషన్స్, రామకృష్ణారెడ్డి సార్ ఇక్కడ ఉండడం వల్ల మీకు ఈ కాంపిటేటివ్ స్పిరిట్ అనేది డిగ్రీలో ఉన్నప్పుడే మీకు అలవాటు అవుతుంది. తద్వారా మీరు డిగ్రీ అయిపోయిన తర్వాత మీ ఎయిమ్ ఏంటి, మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేటువంటి గోల్స్ మీకు ముందే ఏర్పడతాయి. దానికి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకొని కరెక్ట్గా మీరు రీచ్ కాగలిగారంటే మీ గోల్ని ఖచ్చితంగా ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ కాగలరు. చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే ఎంతో లక్షల మంది రాస్తారు, అందులో మాకు వస్తుందా రాదా అని అంటారు. నేను ఒకటే చెప్పగలను, మీ వయసులో ఉన్నటువంటి వాళ్ళతో పోలిస్తే కాంపిటేటివ్ కోచింగ్ తీసుకునే వాళ్ళు మీరు వస్తున్నారంటే మీరు ఆల్మోస్ట్ ఆల్ 30% లేక వచ్చినట్టే మీరు. అంటే ఒక కోచింగ్ దీన్ని అటెండ్ అవ్వాలా, నేను కాంపిటేటివ్కి ప్రిపేర్ అవ్వాలన్న ఆలోచన, ఆ తపన ఉన్నటువంటి వాళ్ళతో పోలిస్తే 100లో మీరు 30% అంటే మీకు పోటీ మిగతా 30 మందితో మాత్రమే.
సో మిగతా అందరూ కూడా ఇదే కాంపిటేటివ్ స్పిరిట్తో కానీ యాటిట్యూడ్తోనే రాయాలి. ఒక ఎగ్జామ్ని 10 లక్షల మంది రాస్తే అందులో సీరియస్గా రాసేవాళ్ళు ఒక 40,000 మంది మాత్రమే ఉంటారు. మీరు ఆ 40,000 మందిలో ఉన్నారంటే ఖచ్చితంగా మీరు ఆ కాంపిటేటివ్ స్పిరిట్ని ఇంకా బాగా మెథడ్స్ను వాడి కోచింగ్, మీ యొక్క హార్డ్ వర్క్ అన్నీ కలిస్తే ఖచ్చితంగా ర్యాంక్ అనేది సాధించవచ్చు. సార్ చెప్పారు ఇంతవరకు ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎలా కష్టపడ్డారు, ఎలా చదివారు అనే విషయాలు వాళ్ళ మోటివేషన్కి సంబంధించి అన్నీ కూడా చెప్పారు. ఒకటే ఒకటి, ప్రతి ఒక్క వ్యక్తికి తన అభిరుచులు ఉంటాయి. తన ప్రతి ఒక్క మనిషి కూడా సపరేట్, వాళ్ళ ఆలోచన వేరుంటుంది. ఒకరు రాత్రి చదువుతారు బాగా, ఒకరు పొద్దున్నే లేచి చదువుతారు, ఒకరు మధ్యాహ్నం చదువుతారు. సో వాళ్ళ బాడీలో ఉన్నటువంటి సిస్టమ్ను బట్టి, వాళ్ళ మైండ్ సెట్ వాళ్ళని బట్టి రకరకాలుగా చదువుతారు. కానీ అతను అలా చదివాడు, మనం అలా చదవాలని ఏం కాదు. కొంతమంది సినిమాకి వెళ్తారు. ఈ బాగా చదువుతున్నావు కదా ఈ మధ్యలో ఇప్పుడు సినిమా కంటే, నేను సినిమాకి వెళ్తే ఆ చదువుకున్నదంతా నా మైండ్లో స్టోర్ అవుతుంది నాకు. అంటే ఆలోచన థింకింగ్ అనేది మారిపోయి నేను వేరే చోట ఆలోచన పెట్టడం వల్ల నేను చదివింది నాకు గుర్తుంటుంది అని చెప్పినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా కొంతమంది చాలా అంటే చాలా రకాలుగా చదివే పద్ధతులు ఉంటాయి. ఒకరు చదివినట్టుగా చదవాలని ఏం లేదు. The best way మీకు నచ్చిన మార్గంలోనే మీరు చదవచ్చు. బట్ కానీ హార్డ్ వర్కే దీనికి సక్సెస్ అవడానికి కీ. ఓకే.
పిల్లలకి ఇందులో అటెండ్ అవ్వడం వల్ల ఉపయోగం ఉందన్నటువంటి భావన రావాలి. ఆ తర్వాత ఎలాంటి పోటీ పరీక్షలైనా సరే నేను ఫేస్ చేస్తానన్నటువంటి ధైర్యాన్ని కూడా కల్పించాలి. సో ఈరోజు చాలామంది ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ని ఫేస్ చేయడానికి వాళ్ళు ఉన్నటువంటి వీక్నెస్ ఏంటంటే భయం. సో మీకు మంచి మీలో కాన్ఫిడెన్స్ని డెవలప్ చేసి ఆ భయాన్ని పోగొట్టగలిగితే బయట ఈరోజు సక్సెస్ అవుతున్నటువంటి ఐఏఎస్లు కానీ, ఐపీఎస్ కానీ, కామన్ సివిల్ సర్వీసెస్ కానీ, లేదా స్టాఫ్ సెలక్షన్ కానీ, లేదా గ్రూప్ 1 కానీ వాళ్ళకి ఎలాంటి క్వాలిటీస్ ఉన్నాయో మీకు ఎలాంటి క్వాలిటీస్ ఉన్నాయనేటువంటి విషయాన్ని మీరు గమనించాలి. మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా అండర్ ఎస్టిమేట్ చేసుకోవద్దు. సో మీరు కష్టపడితే డెఫినెట్గా మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి మాతో పాటుగా ఇంకా సార్ లాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీకు అవసరాన్ని బట్టి even Public Service Commission chairman, Union Public Service Commission మెంబర్గా ఉన్నటువంటి వెంకట్రామరెడ్డి గారిని కూడా మీకు తీసుకొచ్చి ఇంటర్వ్యూయింగ్ టెక్నిక్స్ ఇవన్నీ కూడా మీకు వారితోటి చెప్పించడం జరుగుతుంది.
మనం చదువుకుంటూ ఒక ఉపాధిని కల్పించడానికి, ఒక ఉన్నత ఉద్యోగాలను అందించటానికి అందించడానికి ఒక వేదిక కావాలి. దాదాపుగా యూనివర్సిటీ స్థాయిలో ఇట్లా ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ అనో, లేకపోతే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనో, కోచింగ్ సెంటర్స్ అనో, లేదా కార్పొరేట్ కాలేజీలలో లక్షలు తీసుకుంటూ ఈ ఉన్నత ఉద్యోగాలైనటువంటి సివిల్స్, గ్రూప్ 1, గ్రూప్ 2లకి కోచింగ్ ఇవ్వడము సర్వసాధారణంగా ఉంటుంది. అయితే దాదాపుగా రాబోయే భవిష్యత్తుని ఒక 20 సంవత్సరాల ముందు ఊహించడంలో దాదాపుగా పెద్దవారి సరసన వాళ్ళ యొక్క ఆలోచనతో మన రామకృష్ణారెడ్డి సార్ గారు ఎప్పుడూ ముందుంటారు. ఈ విషయం దాదాపుగా 2008లోనే ఆలోచన చేసి సొసైటీకి ఒక బాధ్యత గల పౌరులను అందించటానికి మన సంస్థ తరపు నుంచి ఇవ్వాలని గతంలో చాలా ఏది డిగ్రీ విద్యార్థులకు మరియు ఇక్కడ కాలేజీలో చదువుకున్నటువంటి విద్యార్థులకు ఆయన సొంత నిధులతో ఎంతో ఖర్చయినప్పటికీ కోచింగ్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.